जनप्रिय अपस्केल, टू बी हज के 45 लाख, थ्री बी हज के 60 लाख मात्र में सितारा सैनिकपुरी ఫాదర్ నేను చేసింది తప్పో కాదు అప్పుడు నాకు తెలియలేదు కానీ ఇప్పుడు ఒక పాపాన్ని నేను మోస్తున్నాను ఆ పాపం అణక్షను నన్ను వెంట పడి వేధిస్తోంది దానికి రుణము తీర్చుకున్నాను అయినప్పటికీ నేను మోసే తప్పుని తెంచుకోలేకపోతున్నాను దీనికి మీరే ఓ సొల్యూషన్ చెప్పాలి ప్లీజ్ పాపము పుణ్యము అనేది మనుషులమైనట్టు మనం తీర్మానించే విషయం కాదు ఆ యేసు ప్రభు తీర్మానిస్తాడు దైతో క్షమాపణ కూడా ఆయనే ప్రసాదిస్తాడు నువ్వు ఏదైతే తప్పుని భావిస్తున్నావో అది ధైర్యంగా పొందిన వేను జీసస్ అనుకొని మీ చేతిని ఒకసారి ముట్టుకోవచ్చా

నాకు దొరికినోడు దొరికినట్టు లేపేద్దామనే ఆశ కానీ సభలక్ష ప్రశ్నలు వస్తారు మరి ఇంకేం ఎవ్వరు అడగండా వెంటనే షూట్ చేసేలా కేస్ తీసుకో వీడికి నువ్వు సపోతా వదినా నువ్వు చెప్పు ఈ కేస్ టేకప్ చేయమంటావు వద్దవా ఓహో నాన్నకేమో లాయర్ పోస్ట్ వదినకి కమిషనర్ పోస్ట్ తెలివైన ఇలా చూడు ముందు మీ వదినకే అమ్మానే పోస్ట్ అని అదే భాగ్యం ఏంటమ్మా నువ్వు మరేను మొదలెట్టవా నువ్వు అసలు ఆ మాట్లాడకుండా మాట్లాడలేవా ఒరే ఉన్న మాటే కదరా అన్నాను నేను మాత్రమేనా అంది నిన్న పక్కింటి భాగ్యం వచ్చి పూర్ణకి సీమంతో రండి అంది వస్తాం అన్నాను దానికి నువ్వు మాత్రమే రావద్దునా అంది దానికేమంటావు వాళ్ళేదో వాగారు కదా అని నువ్వు ఆ మాట మాట్లాడతావా ముందు వద్దని అమ్మ మనసుతో చూడు అప్పుడు నీకు ఏ లోటు తెలియదు రేయ్ ఇడ్లీ మెక్కడం ఆపేసి వెళ్ళి కన్విన్స్ చేయరా మార్నింగ్ సార్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ విజయ్ ప్రకాష్ కూర్చోండి థ్యాంక్ యూ సార్ సార్ వచ్చిన వెంటనే మిమ్మల్ని మీట్ అవ్వమన్నారు చెప్పండి ఇవాళ మార్నింగ్ ఇంపార్టెంట్ విఐపి ఒకరు వచ్చి పర్సనల్ గా కంప్లైంట్ ఇచ్చి వెళ్ళారు స్కై టీవీ సిఇఓ మిస్టర్ గుణశేఖర్ కదా సార్ ఎస్ వారి వైఫ్ రెండు రోజులుగా కనపట్టలేదని కంప్లైంట్ ఇచ్చారు ఎనీ టైప్ ఆఫ్ అని సార్ వారికి సరిగ్గా చెప్పడం తెలియలే బట్ వన్ థింగ్ ఈ విషయం బయటికి పొక్కితే ఇతర ఛానల్స్ లో ఇది పెద్ద ఇష్యూ అవుతుందని భయపడుతున్నారు ఈ కేసుని కాన్ఫిడెన్షియల్గా డీల్ చేస్తారని మిమ్మల్ని పిలిపించారు ఫర్దర్ డీటెయిల్స్ కోసం మిస్టర్ గుహన్ ని ఇంట్రాగేట్ చేయొచ్చు మీరు వారి నంబర్ కూడా అందులోనే ఉంది ఓకే సార్ ఇంట్లో ఉన్న డ్రైవర్స్ కానీ మైట్స్ కానీ మీ వైఫ్ ని చివరిసారిగా ఎప్పుడు చూసా ఉన్నారు వెనస్డే ఈవినింగ్ చూసారట డ్రైవర్ డ్యూటీ అయ్యాక ఇంటికి వెళ్లేటప్పుడు రేపు వద్దున ఎన్నింటి రావాలని నా వైఫ్ అడిగాడట ఎప్పట్లా వస్తే చాలని తను చెప్పిందట ఆ తర్వాత ఎవరు తనను చూసినట్లేదు ఆ రోజు మీరు ఎక్కడున్నారు సార్ హైదరాబాద్ లో ఓ టీవీ ఛానల్ మీటింగ్ అని వెళ్ళాను లాస్ట్ ఫోన్ మీ వైఫ్ కి ఎప్పుడు చేశారు నెక్స్ట్ డే మార్నింగ్ ఫోన్ స్విచ్ ఆఫ్ లో ఉంది మోస్ట్లీ తన ఫోన్ స్విచ్ ఆఫ్ లోనే ఉంటుంది అందుకే నేను పెద్దగా పట్టించుకోలేదు ఎప్పుడు మీకు డౌట్ వచ్చింది ఆ రోజు నైట్ వరకు నాకు రాలేదు దీన్ని ఇష్యూ చేయటం ఏం బాగుండదని ఎవరికి చెప్పలేదు ఆ తర్వాతే నేను కమిషనర్ దగ్గరకు వెళ్ళి కంప్లైంట్ చేశాను సో ఎన్నేళ్ళైంది ఫోర్ ఇయర్స్ కిచ్ ఇంతవరకు వద్దని పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చాం నవ్వు అర్ అండ్ ప్లాన్ మీ వైఫ్ కి హాబీస్ పర్సనల్ యాక్టివిటీస్ ఏమైనా ఉన్నాయా తను పెద్ద క్రికెట్ ఫ్యాన్ ఇండియా గెలవాలని తను చర్చికి పోయి స్పెషల్ ప్రేహర్ కూడా చేస్తుంది అంత పిచ్చి ఓ మీ వైఫ్ కి దేవుడు అంత నమ్మకం యా సండే సండే మిస్ అవ్వకుండా చర్చికి పోయి వస్తుంది కొన్ని సమయాల్లో లైఫ్ లో కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు కూడా చర్చి ఫాదర్ అడిగి తీసుకుంటుంది ఏ చర్చ్ విల్లివాకం సెంట్ థామస్ చర్చ్ ఆ చర్చ్ ఫాదర్ జోసెఫ్ చనిపోయారని తెలుసా మీకు యా మా న్యూస్ డివిజన్ స్టాఫ్ ద్వారా ఐ జస్ట్ గాట్ టు నో ఇట్ థ్యాంక్స్ ఫర్ యూర్ కోఆపరేషన్ విల్ గెట్ బ్యాక్ టు యూ షార్ట్లీ థ్యాంక్ యూ అంత స్ట్రాంగ్ గా మీరు ఎలా చెప్పగలుగుతున్నారు విజయ్ జెసికాని పోయిన బుధవారమే ఇంట్లో వాళ్ళు చివరిసారిగా చూశారు సార్ సెంట్ థామస్ చర్చ్ ఫాదర్ జోసెఫ్ మర్డర్ గురువారం నాడు జరిగింది అందులోనూ ఫాదర్ జోసెఫ్ చనిపోయింది పాపాలు ఒప్పుకోలే చోటు కావడం వల్ల ఆ రోజు ఉదయం ఆయన ఎవరికో పాప క్షమాపణ చేస్తుంటారు అది చెస్ కానీ ఎందుకు కాకూడదని నా సంశం గుడ్ మార్నింగ్ సార్ రండి స్టీఫెన్ కూర్చోండి విజయ్ ఎస్ సార్ ఫాదర్ డెత్ కేసు వీరే డీల్ చేస్తున్నారు హలో సార్ హలో విజయ్ హ్యాండిల్ చేస్తున్న కేసులో కనిపించకుండా పోయిన అమ్మాయి ఫాదర్ మరణించిన టైంలో పాప క్షమాపణ కోసం వచ్చి అక్కడ ఉన్నందువల్ల ఈ హత్యకి అమ్మాయికి సంబంధం ఉండుండొచ్చేమో అని వీరు వీరం ఉండొచ్చు సార్ మనం వాళ్ళు అనుమానిస్తే ఫాదర్ చనిపోయిన సమయంలో బయటికి వెళ్ళిన వాచ్మన్ దగ్గర నుంచి బెల్లు కొట్టేవాడి వరకు అనుమానించాలి సింపుల్ ఒక చర్చి ఫాదర్ గా వారి సర్వీస్ కి వంక పెట్టలేము కానీ వారి పర్సనల్ లైఫ్ ఎంక్వైరీ చేసినప్పుడు వారికి ఒకసారి బైపాస్ సర్జరీ జరిగినా మరోసారి సర్జరీ చేయాల్సి వచ్చింది ఆపరేషన్ ఖర్చులు చేసిన అప్పులు వీటన్నిటి వల్ల వారి నిర్ణయానికి వచ్చిండొచ్చు సూసైడ్ అంటానికి కావాల్సిన ఉన్నాయి ఈ గురించి మీ ఒపీనియన్ ఏంటి నాకు మాత్రం చర్చ్ ఫాదర్ మరణం సూసైడ్ కాదని ఎందుకో డౌట్స్ ఎలా చెప్పగలుగుతున్నారు ఆయన పర్సనల్ లైఫ్లో ఎలాంటి వారైనా కావచ్చు కానీ ఒక స్వచ్ఛమైన క్రిస్టియన్ గా జీవించేవారట అంత స్వచ్ఛమైన క్రిస్టియన్ గా ఉన్నవారు తన రక్తాన్ని పవిత్రమైన చర్చ్ లో ఎప్పుడూ ఎప్పుడు అనుకోరు పోనీ ఒకవేళ సూసైడ్ చేసుకోవాలనుకున్నా అది వారి ఇంట్లో చేసుకుని ఉండేవారు వారు ఆ పని చేయలేదు ఫాదర్ కన్నా ఎక్కువగా బైబిల్ చదివినట్టున్నారు దీనికి బైబిల్ చదవాల్సిన అవసరం లేదు క్రైస్తవ మతతత్వాన్ని అర్థం చేసుకుంటే చాలు జెసికా కేసుని ఫాదర్ కేసుని ఒకే యాంగిల్లో పరిశీలిస్తేనే మనం ఒక నిర్ణయానికి రాగలుగుతాం సార్ మరి ఇంకేంటి సార్ దివ్య దృష్టి అన్నట్టు అన్ని వీరే చెప్తున్నారు ఈ కేసు కూడా వీరికి అప్పగించండి ఎస్టీఫర్ నేను అదే మంచిది అనుకుంటున్నాను దీన్ని విజయ్ హ్యాండిల్ చేస్తాడు సార్ ఏంటి సార్ కేసుకు సంబంధించిన ఫైల్స్ అన్ని వీరికి అప్పచెప్పండి సార్ ఫాదర్ కేసులో మీకు అసిస్ట్ చేయడానికి స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్ తిరుపతి అని ఒక ఆయన ఉన్నారు ఆయన మీకు హెల్ప్ గా ఉంటారు కాకపోతే కాస్త ఎక్కువగా మాట్లాడతారు చూసుకోండి ఐ హ్యాండిల్ ఇట్ సార్ హై టు వె మీకు మ్యాచ్ కావడం వల్ల ఆయన ఏ పోషన్లో కూర్చుని ఉంటారు ఎలా ఉండుంటారని మీతో ఒక చిన్న అసంశ లేచినీ యూ కాదు అందుకు ఇలా కూర్చోబెడతా సార్ నన్ను కొత్తగా మందు కనిపెట్టే డాక్టర్ లెలికి మీద ప్రయోగించినట్టు కంగారు పెట్టారు కదా ఫాదర్ ఎలా కూర్చున్నారో ఎలా పడిపోయారో ఎప్పుడు చనిపోయారో ఇప్పుడు ఎక్కడ ఉన్నారో కాకపోతే ఒకటి ఫాదర్ దట్ ది డిఫరెన్స్ కమిషనర్ గారు చెప్పింది కరెక్టే కమిషనర్ గారు ఏం చెప్పారు సార్ నా గురించి చెప్పారులే పీసీ భానుమతి విషయమా తెలిసే ఛాన్స్ లేదే నా ప్రమోషన్ విషయమా మనకంత సీన్ లేదే పేరు ఆంటోనీ నమస్కారం సార్ ఇక్కడ ఎనిమిది ఏళ్ళకి పనిచేస్తున్నావు సార్ ఫాదర్ రికమెండేషన్తోనే ఇక్కడ చేరారు ఫాదర్ ఎప్పుడు ఎన్నింటికి చేర్చుకొస్తారు ఎప్పుడు ఏడు గంటలకు వచ్చేస్తారయ్యా సండే అయితే ఐదు గంటలకు వచ్చేస్తారు ఒకవేళ దూప ప్రార్థన ఉన్నా ఐదు గంటలకు వచ్చేస్తారు ఫాదర్ ఆరు గంటలకు చర్చిలో ఆ రోజు కాలం చేశారు ఆ రోజు స్పెషల్ గా దూప ప్రార్థన ఏమైనా జరిగిందా అసూంటిదేం లేదే మరెందుకు ఫాదర్ అంత ఎర్లీగా వచ్చారు ఫాదర్కి తెలిసిన ఎవరైనా విఐపీలు పాప ఒప్పుగోలుకు వచ్చినప్పుడు ఒక రోజు ముందుగాని ఫోన్ చేసి వచ్చేస్తారయ్యా ఆ రోజు ఎవరైనా వచ్చారా ఆ రోజు నా బిడ్డకు ఒళ్ళు బాగోలేదని ఇంటికి వెళ్ళిపోయినాయా కానీ వెళ్ళేటప్పుడు తలుపు ముయ్యొద్దు తెరిచే ఉంచు అన్నారు గేట్ తెరిచి ఉంచిన విషయాన్ని ఇంతకు ముందు వచ్చిన పోలీసులు కానీ లేక వీరు కానీ మిమ్మల్ని అడిగారా లేదయ్యా వీరు అడగలేదయ్యా ఏమయ్యా అడిగితే చెప్తావా అడగబోదు చెప్పవా ఐ ఐఎమ్ ఎగ్జిట్ ఫాదర్ చనిపోయాక

ఈ వయసులో పిల్లలు అన్నాక అలా చేస్తుంటారు లేండి కానీ రేపు పెద్దయ్యాక మదర్ తిరుసా కావచ్చు తాత గాంధీ కావచ్చు మామ నెహ్రూ కావచ్చు కానీ నాలా మాత్రం కాలేరండి గీత పేరు వరకే నోరు తెరిస్తే రాత్రి మార్చేస్తా సార్ ఎందుకు నన్ను రమ్మన్నారు మీరేనా గీత అవును నేనే ఏం కావాలి ఐ మస్టన్ కమిషనర్ విజయప్రకాష్ మీ ఐడి కార్డు ఇవ్వండి ఈ మధ్య ఎలక్షన్ పూర్తయి అంతలోనే మధ్యంతర ఎన్నికల సార్ ఓటర్ ఐడి అడుగుతున్నారు ఇవ్వండి ఐ మీన్ మీ ఓటర్ ఐడి కాదు మీరు పోలీస్ అని గుర్తించి ఐడి కార్డ్ అడిగాను ఏ ఐడి కార్డు ఉంటేనే మాట్లాడతారా ఏ అడగకూడదా ఏంటి బస్ పాస్ పారేసుకున్న స్టూడెంట్ ఎదుర్కొంటున్నాడు సరే విషయం ఏంటో చెప్పండి ఫాదర్ కేసులో ఆయన బాడీని ఫస్ట్ టైం చూసింది మీరే దాని గురించి మీతో కొంచెం మాట్లాడాలి నేను ఎన్నిసార్లు చెప్పాలి నాకు అర్థం కావట్లేదు రెండు రోజుల ముందే కదా వచ్చారు నేనా మీ డిపార్ట్మెంట్ నుంచే వీరు కూడా వచ్చారు రెండు గంటల సేపు నా ఇంటికి వచ్చి ఇంట్లో కచ్చేశారు పక్కింటి వాళ్ళకి సమాధానం చెప్పలేకపోయాను ఇప్పుడు ఇలా వర్క్ చేసే ప్లేస్కి వచ్చి టార్చర్ పెడితే ఎలా చెప్పండి పోలీసులతో వద్దు అని నేనే వినలేదు వెంటనే వెళ్ళిపోవాల్సింది ఆ పని మీ ఇంటికి వచ్చేవి ఏంటి మీకు సమాధానం చెప్పాను ఇలా చూడండి మీ డిపార్ట్మెంట్ నుంచి ఎంత మంది వచ్చినా ఎన్ని వచ్చినా ఏం అడుగుతారు మీరు ఎందుకు చర్చికి వెళ్లారు ఎందుకు పొద్దునే వెళ్లారు ఫాదర్ డెడ్ బాడీని ఎప్పుడు చూసారు మీరు చూసినప్పుడు ఆయన ప్రాణాలతో ఉన్నారా అంతే కదా దయచేసి వెళ్ళిపోండి ప్లీజ్ నేను ఇప్పుడు ఇక్కడికి ఎంక్వైరీ చేయడానికి వచ్చింది మీరు ఆయన బాడీని చూసినందుకు కాదు మరి అదే ఒక మర్డర్ అయి ఉంటే డైరెక్ట్గా చూసుంటారుగా అది అడగడానికి నెక్స్ట్ టైం వచ్చినప్పుడన్నా మీరు నిజం చెప్పడానికి ప్రయత్నించండి నెక్స్ట్ టైం కూడా వస్తాం ఇన్వెస్టిగేషన్ అదే గీత మళ్ళీ చూసి ఆ ముసలాన్ని మళ్ళీ చూడాలా ఏంటి ఇంకా రాలేదు ఉన్నారా తను పొద్దున్నే స్కూల్కి వెళ్ళిపోయిందే చాలా చాలాసార్లు ఎంక్వైరీకి వచ్చి వెళ్ళారు మళ్ళీ దేనికి ఏం లేదు ఏసీ కొత్త రే ఎంక్వైరీ చేయాలంటున్నారు వస్తే విషయం చెప్పండి సరేనా సరే సార్ చలవాళ్ళు చెప్తుంది ఏసీ కనిపించే ఉంటుంది అయినా మళ్ళీ మనం చెప్పాలి కదా ఏదో గాడిచ్చాక సార్ పొద్దున్న స్కూల్కి వెళ్ళారట ఇప్పుడు ఏం సార్ మళ్ళీ మన స్కూల్కి అక్కర్లేదు స్టేషన్కి తనే వస్తుంది మిస్సింగ్ కేసు అని తీసుకోకండి సార్ రేపే నాకు ప్రోగ్రెస్ తెలియాలి ఓకే సార్ మిమ్మల్ని చూడడానికి వచ్చారు కూర్చోండి వర్కింగ్ ప్లేస్కి రావద్దు అన్నాను కదా మరి ఎందుకు సార్ మా ఇంటికి వచ్చారు పోలీస్ స్టేషన్కి ఆడపిల్ల రావడం ఓకేనా ఓకే అంటే చెప్పండి ఎప్పుడు ఏ క్లారిఫికేషన్ కావాలన్నా పిలుస్తాను ఇప్పుడు ఏ క్లారిఫికేషన్ చెప్పండి ఈ చైన్ మీద హలో నేను క్రిస్టియనీ కాదు అలెక్స్ సార్ ఎస్ సార్ మీరు కొండకి ఎప్పుడు వెళ్తున్నారు వారం సార్ నేనే మిమ్మల్ని లీవ్ అడగాలను సార్ సరే ఓకే పిలుస్తాను థ్యాంక్ యూ సార్ నేను కూడా వారం వారం చర్చ్కు వెళ్తాను అంత మాత్రా క్రిస్టియనా ఇట్ మేక్స్ నో డిఫరెన్స్ జీసస్ గాంధీ షేక్ వారా వీళ్ళు ఇప్పుడు ఫ్యాషన్ సింబల్స్ అయ్యారు ఇలా చూడండి మొదట ఆ చైన్ నాది కాదు నెల నెల చర్చ్కి వచ్చే ఫండ్స్ నుంచి స్కూల్ కి ఇచ్చే డొనేషన్ ఫాదర్ ద్వారా నేనే అందుకే ముందు రోజు ఈవినింగ్ ఫాదర్ తో ఫోన్ లో మాట్లాడి నెక్స్ట్ డే మార్నింగ్ నేను నేను వెళ్ళాను లోపలికి పోయి ప్రేయర్ హాల్లో సరేనే కన్ఫెషన్ హాల్లో పోయి చూస్తే అక్కడ ఫాదర్ చనిపోయి ఉన్నారు ఆ తర్వాత ఎలా బయటకు వచ్చానో నాకు తెలీదు స్కూటీ ఎక్కి బయలుదేరటమే నాకు గుర్తుంది స్కూటీలో సెవెన్ ఫార్టీ మీరు అంటున్నారు చర్చ్ ఎంట్రెన్స్ లోకి వెళ్ళాక గేట్ సగమే లేక పూర్తిగా తెరిచుందా కొద్దిగానే తెరిచింది బండిని చర్చ్కి లెఫ్ట్ లో పార్క్ చేశారా రైట్ లో పార్క్ చేశారా రైట్ లోనే పార్క్ చేశాను సైడ్ స్టాండ్ వేశారా సెంటర్ స్టాండ్ వేశారా ఎందుకు జస్ట్ ఆన్ సమ్ సైడ్ స్టాండ్ ఏ వేశాను లాక్ చేశారా హ్మ్ చేశాను అప్పుడు మీ ముఖాన్ని తప్పకుండా అద్దంలో ఒక్కసారైనా చూసుకొని ఉంటారు అద్దంకి కేస్ కి లింక్ ఏంట అబ్బ ఆ సమయంలో చుట్టూ ఎవరైనా ఏదైనా మూ అయినట్టు తెలిసిందా లేదు ఎనీ కార్ బైక్ లేదు తప్పకుండా చూసుంటారు మీరు ఒక్కసారి ఆలోచన చూడండి బికాస్ ఫాదర్ చనిపోయిన టైము మీరు చర్చిలో ఉన్న టైము మరో సేమ్ ఎంత డీప్ ఇన్వెస్టిగేషన్ ఈ కారేమో చూడండి ఇటువంటిది అయ్యి ఉండొచ్చు కారులో ఎవరైనా ఉన్నారా లేరు నిజంగా అదే ఎవరు లేరని చెప్తున్నానుగా ఓకే కూల్ తర్వాత ఆ తర్వాత చర్చి లోపలికి వెళ్ళాను మొత్తం మూడు ఎంట్రీలు ఉన్నాయి మెయిన్ ఎంట్రీలోంచి వెళ్ళారా లేక సైడ్ ఎంట్రీలో మెయిన్ ఎంట్రీ క్లోజ్ చేసింది అందుకే సైడ్ ఎంట్రీలోంచి వెళ్ళాను సరే మరి తిరిగి వచ్చేటప్పుడు ఎట్నుంచి వచ్చారు అదే వచ్చి కంగారులో ఎట్ నుంచి వచ్చానో ఏమో గుర్తులేదు అంటున్నానుగా అక్కడ ఏదైనా మిస్ చేసుకున్నారా లేదు ఆలోచించి చెప్పండి లేదు ఏంటి ఇన్వెస్టిగేషన్ టైంలో గిఫ్ట్ ఇస్తున్నాడు జడ్జిమెంట్కి అందడం లేదే ఇస్ దిస్ యోస్ స్కూటీని తీసేటప్పుడు కిచెన్ని మిస్ చేసుకున్నాను కింద పడ్డ కీ తీశాక మీరు ఒక భయంతో కంగారుతో బండి స్టార్ట్ చేసి ఉంటారు అప్పుడు ఆ కార్ అక్కడ ఉందా అప్పుడు ఆ కార్ అక్కడ లేదు దాట్స్ ఇట్ జెసికా చర్చ్కి వచ్చింది స్ట్రగుల్ జరిగింది బయటికి వెళ్ళేటప్పుడు ఒంటరిగా వెళ్ళే అవకాశం లేదు పూర్తయిందా ఇప్పుడు నన్ను వెళ్ళమంటారా ఎనీవే థ్యాంక్స్ రాట్ మిస్ గీత నో మెన్షన్ మీరు చక్కగానే ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు థ్యాంక్ యూ మీరు తెలివిగానే సమాధానం చెప్పారు నన్ను మళ్ళీ మళ్ళీ పిలవరుగా చెప్పలేము మీరు పూర్తిగా నిజం చెప్పలేదు కదా అందుకని పిలవచ్చు ఎందుకు అచ్చం చూసానా కాదు ఆ మీరే చేసి ఉండొచ్చు ఇలా తేపా మీరు పిలిస్తే నేను రావాల్సిన అవసరం సార్ మీరేలా ఫీల్ అవుతున్నారు ఈ అమ్మాయి చాలా మంచి అమ్మాయి సార్ నేను కేసు గురించి అన్నాను అదే సార్ నేను అన్నది ఈ అమ్మాయి కేసు బాగా కోఆపరేట్ చేస్తాను మీరు పని చేయండి చెప్పండి సార్ ఓ రెండు రోజులు లీవ్ తీసుకోండి ఏసీకి హిట్ ఎక్కింది ఎప్పుడైనా పేరెంట్స్ సార్ ఈ కేసు నేను ఇంట్లో ఉంటే డీల్ చేస్తాను సార్ ఐ మీక్స్ ఇట్